ఏంటి ఇద్దరూ కలిసి వెళ్తున్నారు? జోడీ సెట్ అయిందా లేదా సెట్టింగ్ చేస్తోందా?
ఓం వసుధాయ నమః, అమృతాయ నమః. పారు, బావున్నావమ్మా? అమ్మా నాన్న ఎలా ఉన్నారు? బావున్నారా? అబ్బాయి ఎవరు కొత్తగా ఉన్నాడు?
అవునండి, తన చెల్లెలికి ఒంట్లో బాగలేదు, అందుకే వచ్చాం.
ఇక్కడున్న కాళికాదేవికి నవధాన్యాలు దానం చేస్తే తీరని సమస్యలన్నీ తీరతాయి. మీరు సంతోషంగా ఉంటారు. ఇదిగో ప్రసాదం.
ఆ 6 అడుగులా లేక ఈ 5 అడుగులా చూద్దాం.
ఇదిగోండి ప్రసాదం.
ఆరోగ్యం నయం కావాలంటే నవధాన్యాలు ఇవ్వాలన్నారు. ఒక అమ్మాయి అబ్బాయి కలవాలంటే దానికేదైనా ఏంటి?
దానికి భేషుగ్గా ఉందిగా. పుష్పాంజలి చేశారంటే కోరుకున్న అమ్మాయి వస్తుంది.
నాకు వెంటనే చెయ్యాలి స్వామి.
దాందే ఉంది, రండి చేసేద్దాం. ఓం నమః.
ఏమండి వీళ్ళందరూ ఎందుకు నుంచున్నారు?
వాళ్ళు కింద పడిన పుష్పాలు తీసుకుంటారు.
ఓ ప్రసాదం బేషుగ్గా.
పూజ మొదలు పెడదామా? ఎంచక్క కళ్ళు మూసుకొని మనసులో మీ కోరికను కోరుకోండి. బాగా ప్రార్థించుకోండి. జై కాళీ, ఓం కాళీ, మహాకాళీ,
పారు, నువ్వు నాకే దక్కాలి, నాకు మాత్రమే దక్కాలి.
ఓం జై కాళీ నమః. ఓం పుష్పాంజలి, ఓం ఓం నమో ఓం కాళీ, జై కాళీ, మహాకాళీ. ఓం జై బోలో మాతాకే, బోలో మాతాకే, బోలో మాతాకే, బోలో మాతాకే, బోలో మాతాకే, బోలో మాతాకే,
ఓరి దుర్మార్గులారా, దీని పేరేనా పుష్పాంజలి? వీళ్ళందరూ కొబ్బరి పచ్చడికి చెప్పలేరుకునే గుంపుల్లా ఉన్నారు కదరా. ఎరకపోయి వచ్చి మీ దగ్గర ఇరుక్కున్నారు కదరా.
బోలో మాతాకే. బాబు, నీ కళల రాణి వస్తుంది. బోలో మాతాకే, బోలో మాతాకే, బోలో మాతాకే, బోలో మాతాకే. జై కాళీ జై. ఈ గంప అయిపోయింది, ఆ గంప ఇలా ఇవ్వండి. పుష్పాంజలి దివ్యంగా పూర్తయింది. బాగా కోఆపరేట్ చేశారు. ఇప్పటికీ మీరు అనుకున్నది జరగలేదంటే పుష్ప పానుపు అని ఒకటి ఉంది. అక్కడ ఒకసారి చూడండి, అదే పుష్ప పానుపు. ఆ మేకుల పాన్పు మీద మీరు బోర్లా పడుకుంటే ఆ భక్తులందరూ మీ మీద భక్తితో భజన చేస్తూ పరిగెడతారు. ఆ పూజ కూడా నాతోనే ప్రారంభమవుతుంది. కోరుకున్న ప్రతీదీ జరుగుతుంది.
చిరుగుతుంది.
మొక్కుబడి పూర్తయింది, అంతా మంచి జరుగుతుంది. ఒక్క ఆటో కూడా లేదే.
ఎవరు వాళ్ళు?
ఎవరు?
నేనే. అయ్యా, కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ మన కుర్రాళ్ళని అరెస్ట్ చేశాడయ్యా.
వాణ్ణి విందుకి పిలు.
పెద్ద మనిషి పిలిచారని వచ్చాను. అలా చట్టం తన పని చేయాలి కదా.
బోన్ చేయండి. ఏ రండ్రా.
కాకినాడలో సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, కిడ్నాప్లు, హత్యలు చేస్తూ రోజు రోజుకి లా అండ్ ఆర్డర్ క్షీణించేలా చేస్తున్న ఈశ్వరమూర్తిని కనబడితే కాల్చేయమని పోలీస్ కమిషనర్ సోమశేఖర్ ఉత్తర్వులు జారీ చేశారు.
నమస్తే సోమశేఖర్ గారు. పర్లేదు పర్లేదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఫ్యామిలీ టూరా? కూర్చోరా. ఐస్ క్రీమ్ తింటావా?
మూడ్ లేదు నాన్న.
తెల్ల కాగితం మీద నన్ను పరలోకం పంపించడానికి ఓ ఆర్డర్ వేశారు. కానీ ఎవరు వెళ్ళాలి ఉండాలి అనేది నాలాంటి వాళ్ల చేతుల్లోనేగా ఉంది. నీకు 2 ఛాన్సులు ఇస్తాను. ఒకటి, నిన్ను దీంతో షూట్ చేస్తాను. కానీ అదేంటో ఈ ముదనష్టపు తుపాకీ ఒక్క బుల్లెట్తో ఆగదు. రెండో ఛాన్స్, నీ దగ్గర ఉన్న గవర్నమెంట్ తుపాకీతో నిన్ను నువ్వే షూట్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు చేసావనుకో, రే నా కొడుకు మీద ఒట్టేసి చెప్తున్నా, నీ పెళ్ళాం పిల్లల జోలికి నేను ఎప్పుడు వెళ్ళను.
నాన్నా,
సీరియస్నెస్ అర్థం కాలేదా?
పిల్లలు, మనందరం కలిసి ఆడుకుందామా?
ఎక్కువ ఆలోచించకుండా మంచి నిర్ణయం తీసుకో.
అది అలాగే సరిగా సరిగా వెయ్యాలి. అది ఇది అంతే. నువ్వు కొట్టు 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 బాబు.
ఏమిటండి?
ఏం లేదు, జాగ్రత్త.
మనం ఎవరిని చంపక్కర్లేదు, మన మీద ఉన్న భయమే వాళ్ళని చంపేస్తుంది.
కాకినాడ ఒబామా, కాకినాడ దానప్రభు, మా ఆశా జ్యోతి, శత్రువుల సింహ.
నమస్కారం సార్.
రాను డాక్టర్ పట్టాకు మర్యాద లేకుండా పోయింది. అర్హత లేని వాళ్ళకి ఇస్తున్నారు కదా, అదే అన్న.
నా బావమరిది కాబట్టి వదిలేస్తున్నాను.
సార్, కలెక్టర్ గారు వెయిట్ చేస్తున్నారు.
ఓకే ఓకే,
టైం అయింది, వెళ్ళండి.
ఏంటండి అందులోంచి పాట వస్తుంది? అది చెవిటి మిషన్ కాదా?
కాదండి, వీడు మాట్లాడితేనే చండాలంగా ఉంటుంది, వినలేకపోతున్నాను. అందుకే పాటలు వింటూ డైవర్ట్ అవుతూ ఉంటాను. ఆ విషయం వాడికి తెలుసు. కర్మ.
ఇక్కడెవరూ ఉండకూడదు, మీటింగ్ స్టార్ట్ అయింది, హాల్కి వెళ్ళండి. ప్రెస్ వాళ్ళందరూ బీ గేట్ నుండి లోపలికి వెళ్ళండి. టూ వీలర్స్ ఇక్కడ ఆపకూడదు, బళ్ళు తీయండి. తీయండి త్వరగా.
డ్యూటీ అయిపోయిందా?
లేదే, ఇవాళ లేట్ అవుతుంది. ఏంటి?
సమ్మగా ఉన్నావు నువ్విన్నాళ్ళు, నా కంట పడలేదే. వచ్చేవే నాతో.
మహాజనులారా, బిరుదు పొందినందువల్ల గర్వపడే వాళ్ళుంటారు. ఈ రోజు ఈ డాక్టర్ బిరుదు గర్వపడేలా చేసిన పేదల పాలిట పెన్నిది, ఆడవారికి అంగరక్షకుడు.
నాశనం అయిపోతారు, అంతం అయిపోతారా?
మమ్మల్ని అంతం చేయడానికి ఎవడొస్తాడే?
నేనే ప్రభాకర్.
బాబు, నేను ఈశ్వరమూర్తిని. కొత్తగా వచ్చిన ఏఎస్పీ నువ్వేనా?
అవును.
మన లారీల్ని చెక్ చేస్తున్నావట? చెక్ చేయొద్దు, మా కుర్రాళ్ళు టెన్షన్గా ఉన్నారు. జాగ్రత్త, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు బళ్ళ బ్రేక్ ఫెయిలియర్ అవ్వచ్చు.
మా పై అధికారులకు సమాధానం చెప్పలేను.
రేయ్, 5 లారీల్ని పై పైన చెక్ చేసి పంపించు.
అలాగే బాబాయ్, అన్ని లారీని పై పైన చెక్ చేసి పంపించే.
అలాగే బాబు.
నిప్పులాగా టక్కుమని పట్టేశావు.
బాబు, మీరు చెప్పినట్టు పై పైన చెక్ చేశాను బాబు.
కరెక్ట్గా చెక్ చేశారా?
అంతా రెడీ.
అయితే కానీ.
రేయ్ పిచ్చి పండిదా నీకు మెంటల్.
నువ్వు చెప్పినట్టు పై పైనే చెక్ చేయమన్నాను. అదే కొంచెం లోపల చెక్ చేసుంటే బాంబులు ఉన్నట్టు తెలిసేది కదా.
రేయ్
సరే, నువ్వు నాతో 5 లారీలు అన్నావు కదా, ఇప్పుడు లెక్క సరిపోయింది.
రేయ్
బాగుందా? Bomb blast live telecast.
రేయ్, కాకినాడ ఈశ్వరమూర్తి కోటరా, ఇది నా రాజ్యం. నీ యూనిఫామ్ పీకి పారేస్తాను.
త్వరగా అమ్మా, యూనిఫామ్ ఉంటే మోకాళ్ళ కిందే కాల్చాలి, లేదంటే ఎక్కడైనా ఎలాగైనా కాల్చొచ్చు. మనకెలా కావాలంటే.
ఈయన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కాదు, ఎస్సరెట్టడంలో స్పెషలిస్ట్.
అన్నా. సార్, రౌడీ కొడుకు రౌడీ కొడుకు అని అందరూ తరుగుతున్నారు సార్. నాకు భయంగా ఉంది, నేను రౌడీ అయిపోతానని. నేను పెద్ద అయ్యాక మీలా పోలీస్ ఆఫీసర్ అవుతాను సార్.
దిగులు పడకు, నేను నిన్ను చదివిస్తాను, పెద్ద పోలీస్ ఆఫీసర్ని చేస్తాను.
యుద్ధాన్ని మీరు మొదలుపెట్టారు, నేను ముగిస్తాను.
ఎవడ్రా వాడు?
పేరు ప్రభాకర్, ఐపీఎస్. ఇంతవరకు 48 ఎన్కౌంటర్లు చేశాడు. అతను ట్రైనింగ్ తీసుకు
వాడిని విందుకు పిలవండి. ఈ విందు మీకోసమే, తినండి. చూస్తావేంట్రా? కానీ చూస్తారేంట్రా? నరికేంట్రా వీడిని.
ప్రాణాల గురించి నాకు దిగులు లేదు. నా గురించి దిగులు పడ్డానికి అమ్మ, నాన్న, పెళ్ళాం, పిల్లలంటూ నాకు ఎవ్వరూ లేరు. No commitments. అవును, నీకు చాలా కమిట్మెంట్స్ ఉన్నాయంటగా. ఊళ్ళో ఎవరికి స్థలాలున్నా లాగేసుకుంటున్నావంట, ఎవడు వ్యాపారం చేసినా భాగం అడుగుతున్నావంట. నీకెందుకయ్యా ఇన్ని ఆశలు? ఉన్నది ఒకే ఒక కొడుకు. కొడుకంటే నీకు చాలా ఇష్టం కదా.
చేయమని
నిప్పులా గబుక్కుని పట్టుకున్నావే.
రే, మన మణి ఎక్కడ్రా?
హార్బర్ దగ్గరికి వెళ్ళాడు.
రే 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 మణి
లేడు.
ఇది నీ నంబరే కదరా?
Number is correct, but member is wrong.
బావా, ఫోన్ ఎక్కడుంది? అయితే మావాడు నీ కస్టడీలోనే ఉన్నాడా?
కస్టడీలో లేడు, నా గెస్ట్గా ఉన్నాడు.
రే, నా కొడుకుని ఏం చేయొద్దు, మణిని ఏం చేయొద్దు.
చూద్దాం. నా సంపాదనతో కొన్నది. మంచి మసాజ్ ఒకటి చేయించుకోవాలి.
రే మణిగాడిని వెతకండి రా.
భలే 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 భలే.
తెలివి తక్కువ దద్దమ్మ.
మీరే కదా వాడి గురించి పాడమన్నారు.
ఏ వెతకమన్నాను.